Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది గైస్. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో మ్యాటర్లోకి వస్తే కనుక ఏపీలో మరొక టెట్ అనేది ఉండడానికి అవకాశం ఉందా, లేదా డిఎస్సి ముందు కండక్ట్ చేస్తారా అని చెప్పేసి అయితే చాలామంది అయితే మనల్ని అడుగుతున్నారు. సో వారందరి గురించి అయితే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. సో ఏపీలో ముందుగా మెగా డీఎస్సీ notification పైనే ప్రభుత్వం అనేది ఫోకస్ అయితే చేస్తుంది. ఆల్రెడీ మీకు చెప్పాను ఎలాంటి సిచ్యువేషన్లో టెట్ తీసుకురావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి. ఒకవేళ ప్రభుత్వం అనేది మెగా డిఎస్సిని అటు ఇటు చేసి కొంచెం డిలే చేస్తే కనుక అలాంటి సిచ్యువేషన్లో మాత్రమే మరొక టెట్ అనేది తీసుకురావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదర్వైజ్ ఏపీలో మెగా డీఎస్సీ notification తీసుకొస్తారు. ఎందుకంటే మెగా డీఎస్సీ తీసుకురావాలి. చాలా రోజుల నుంచి మొదటి సంతకం చేసిన మెగా డీఎస్సీ ఇన్ని రోజుల నుంచి నిలిపివేయడం అనేది అయితే కరెక్ట్ విషయం అయితే కాదు. సో ప్రభుత్వం ఆల్రెడీ చాలా రోజులు దానిపైన కాలయాపన అయితే చేసిందని చెప్పొచ్చు. సో మరి ఇప్పుడు ఇంకాస్త అలా చేస్తే కనుక అభ్యర్థులను ఓపిక కాస్త ధర్నాలకైతే దారితీస్తుందని చెప్పొచ్చు. సో ఈ విషయాన్ని అయితే గవర్నమెంట్ అనేది దృష్టిలో అయితే పెట్టుకొని వచ్చిన మాట ప్రకారం అంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఇస్తామని చెప్పారు కదా, మాటలు నానా మాట మాత్రమే కాకుండా వాటిని అయితే చేసి చూపించాలని అయితే అందరైతే ఆశిస్తుంటారు. సో ఫస్ట్ వీక్లో కనుక మెగా డీఎస్సీ తీసుకొస్తే కనుక ప్రక్రియ అనేది వేగవంతంగానే పూర్తవుతుందని చెప్పొచ్చు. జూన్ నాటి కాకపోయినా జూలై ఆగస్ట్ నాటికైనా పోస్టింగ్స్ అనేవి పూర్తి చేయడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ప్రభుత్వం అనేది ఇలాంటి అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మెగా డీఎస్సీ notification అనేది తీసుకొస్తుంది. సో బట్ టెట్కి అయితే ఎలాంటి అవకాశం అయితే లేదని అయితే చెప్పొచ్చు. 7 లక్షల పైన వినతులు అయితే ప్రభుత్వానికి వెళ్ళాయి టెట్ కండక్ట్ చేయాలని చెప్పేసి. సో బట్ ప్రభుత్వం అయితే మెగా డీఎస్సీ పైన కాన్సన్ట్రేట్ చేసింది కాబట్టి మెగా డీఎస్సీ notification ఉంటుందని చెప్పొచ్చు. సో ఇదిగే అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.